Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం మల్లాపల్లి పంచాయతీ కలగేరి గ్రామంలో గ్రామస్తులకి ఆలయానికి వెళ్లడానికి ఇబ్బంది కలిగిస్తూ రోడ్డును ఆక్రమించారంటూ గోరంట్ల తహసీల్దార్కి వినతి పత్రం అందించిన కలగేరి గ్రామస్తులు దేవాలయంలో ఉత్సవాలు జరగాలన్నా స్థలం లేకుండా ఆక్రమించారంటూ గ్రామస్తులు ఈ రోడ్డు మీద వెళ్లాలన్నా చాలా ఇబ్బందికరంగా ఉందంటూ వినతి పత్రం అందించాము. వీరిపై చర్యలు తీసుకోవాలని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కలిగిరి గ్రామస్తులు పాల్గొన్నారు.
ఇది గుడి ముందర సార్, నడి మధ్యలో లాస్ట్ 2 years back Ravindra Reddy అనేసి సిమెంట్ రోడ్ వేసేసారు. దానిపైన మళ్ళీ మెడికల్ ఇది ఆ గవర్నమెంట్ పార్టీ కాకుండా అందరూ కలిసి చేసేసారు. రోడ్డు మధ్యలో వేసేసారు సార్. ఏదైనా వెహికల్ ఏదైనా వాటర్ రావాలన్నా ఏది రావాలన్నా చాలా ఇబ్బంది అవుతుంది సార్. వాటర్ కానీ గ్యాస్ బండి ఇచ్చేకైనా ఇబ్బంది
రోడ్ అంతా ఆక్యుపై చేసినారు. సీసీ రోడ్ ఉంటుంది, దాన్ని ఆక్యుపై చేసినారు. ఏమైనా మాట్లాడితే
కానీ ఇంకా మేము కూడా ఏదో ఎంప్లాయీస్ అది పని వర్క్ చేసుకుంటాము. ఏదో ఇంకా అట్లే ఉంటే అట్లే వదిలేస్తాము. ఎందుకు అని మేమే అందరూ చేసి సైన్ చేయించుకొని అందరూ కొద్దిగా మీరు చూడండి. సార్, గోరంట్ల మండలం మల్లాపల్లి పంచాయతీ నడువూరులో ఒక రవీంద్ర రెడ్డి అనే వ్యక్తి, కలిగేరి గ్రామంలో రవీంద్ర రెడ్డి అనే వ్యక్తి గుడి ముందర ఆక్యుపై చేసి మెటికలు వేశారనమాట. అంటే సిమెంట్ రోడ్లోనే గ్యాస్ బండి కానీ వాటర్ కానీ ఏ వెహికల్ వచ్చేయట్లేదు. టూ వీలర్ తప్ప ఫోర్ వీలర్ అనేది అసలు రాకోకుండా అయిపోయింది. అందుకని చెప్పేసి ఎంఆర్ఓ సార్కి ఒక అర్జీ ఇద్దామని మొత్తం పార్టీలకు అతీతంగా వైఎస్ఆర్ వాళ్ళు కానీ టీడీపీ వాళ్ళు కానీ అందరూ కలిసి ప్రజలంతా కలిసి విన్నవించుకున్నాం. సార్కి, ఎంఆర్ఓ సార్కి ఇచ్చాము. ఇదే అంతా గ్రామ సమస్య, ఇది ఏ ఊరికి ఏ పార్టీ విషయాలు కాదు, ఏది కాదు.
ఏ సార్ ఏమన్నారు?
సార్ అయితే ఖచ్చితంగా మీకైతే కన్ఫామ్గా ఏదో యాక్షన్ తీసుకుంటాము అని చెప్పారు.
బయట వాళ్ళు కూడా బేజారు చేసుకుంటున్నారు.
అవునులేండి.
ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చేది కూడా చాలా ఇబ్బంది సార్.
వెహికల్స్ కార్స్
గుడి ముందరే ఇల్లు అది ఏమన్నా ఉత్సవాలు జరిగినా ఇబ్బందిగా ఉంటుంది మేడం అక్కడ.
ఇంతకుముందు అయితే ఉత్సవాలు జరిగేటి, 4 years back బాగా వచ్చేటి వెహికల్స్ అన్నీ.
ఇప్పుడు వినాయక చవితి ఉత్సవాలు
ఇప్పుడైతే అసలు ఏవి ఉత్సవాలు ఏటి జరుపుకోకుండా అయిపోయినాయి. అక్కడ జరిగినా కూడా ఇవన్నీ రావు. బయట వాళ్ళు వచ్చినా కూడా ఎవరైనా బంధువులు ఏదప్ప ఇట్లుంది ఊరు అనే స్టేజ్కి వచ్చింది. మేమంతా యువకులే, మళ్ళీ పెద్దోళ్ళు కాదు, పార్టీలకు అతీతంగా ఏం కాదు.
పార్టీలకు అతీతంగా చేస్తున్నాం.
మేము ఎందుకంటే ఇట్లా ఇష్యూ మేము ఆల్రెడీ ఇష్యూ చేస్తున్నాం కాబట్టి ఇది బయటికి చెప్తాను అంతే.
రెడ్డినా?